ఏపీ ప్రతిపక్ష నేత వైసీపీ అధినేత జగన్ ఉమ్మడి రాష్ట్రాల గవర్నర్ నరసింహన్ను కలిశారు. పార్టీ సీనియర్ నేతలతో రాజ్భవన్కు వెళ్లిన జగన్ గవర్నర్తో భేటీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో డేటా కుంభకోణం, ఓట్ల తొలగింపుపై గవర్నర్కు ఫిర్యాదు చేయనున్నారు జగన్. దీనికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ రాజ్భవన్ దగ్గర నుంచి మా ప్రతినిధి సతీష్ లైవ్ లో అందిస్తారు. సతీష్, ఏం జరుగుతోంది రాజ్భవన్ లో?
సేపటి క్రితమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఉమ్మడి రాష్ట్రాల గవర్నర్ నరసింహన్తో భేటీ కావడం జరిగింది. పది నిమిషాల క్రితమే భేటీ అయ్యారు. ఆయన ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఇష్యూ, డేటా చోరీకి సంబంధించినటువంటి ఇష్యూ విషయంలో ఆయన మొత్తం పూర్తి డేటా తీసుకొచ్చి గవర్నర్కి వివరిస్తూ ఉన్నారు. అసలు డేటా ప్రభుత్వానికి చెందాల్సినటువంటి డేటా అంటే ప్రభుత్వం తరపు నుంచి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి లబ్ధిదారులు సంక్షేమ పథకాలు, అదేవిధంగా అభివృద్ధి పథకాల నుంచి లబ్ధి పొందినటువంటి అందరి యొక్క డేటా తెలుగుదేశం పార్టీ తన సొంత వెబ్సైట్లో, పార్టీకి సంబంధించినటువంటి వెబ్సైట్లో యూజ్ చేసుకుంది అనేటటువంటి అంశం మీద గొడవ జరుగుతుంది. అదే అంశానికి సంబంధించి అసలు ప్రభుత్వానికి ఏ విధంగా ఉండాల్సినటువంటి డేటా ప్రైవేటు వ్యక్తుల చేతిలోకి ఏ విధంగా వచ్చింది, ప్రైవేటు వ్యక్తులు బినామీలుగా ఉన్నారు పార్టీలో, ముఖ్యంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి చాలా మందికి బినామీలుగా ఉన్నటువంటి కంపెనీలే ఈ కంపెనీలు, ఈ కంపెనీలకు సంబంధించినటువంటి డేటా దుర్వినియోగం చేతిలోకి వచ్చినటువంటి డేటా దుర్వినియోగం అవుతుందని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తూ ఈరోజు దానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ తీసుకుని వచ్చి నరసింహానికి వివరించడానికి తీసుకురావడం జరిగింది. అయితే ఆ దీనికి సంబంధించినటువంటి కేసు హైదరాబాద్ లో బుక్ అవడం, దానికి తర్వాత ఏపీ పోలీసులు ఇక్కడికి వచ్చినటువంటి ఇష్యూ కావచ్చు, మొత్తం జరిగినటువంటి ఇష్యూను అదేవిధంగా జరిగినటువంటి పూర్తి ఆ సమాచారాన్ని గవర్నర్కు తెలపనున్నారు. ముఖ్యంగా ఈ డేటా ఏదైతే ఉందో ఆ ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి డేటా తీసుకుని దాంట్లో ఉన్న ఫోన్ నెంబర్స్ కి తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఫోన్లు చేస్తున్నారు. ఫోన్లు చేసిన తర్వాత ఎవరైతే అక్కడ న్యూట్రల్ గా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళ ఓట్లను తొలగించేటటువంటి కార్యక్రమం చేస్తుంది. దాంట్లో భాగంగానే ఇప్పటివరకు దాదాపు అరవై లక్షల ఓట్లకు పైగా ఆ తొలగించాలని దరఖాస్తు కూడా వచ్చినటువంటి విషయం. అయితే ఈ మొత్తం అంశాన్ని ఈ ఈ మొత్తం అంశాన్ని కూడా ఆ గవర్నర్ కు చూపించి ఏ విధంగా ఉంది, దీన్ని ఎలా చేయాలి, ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ పార్టీ కార్యక్రమాలకు ఈ డేటాను ఉపయోగించుకున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ ఈ విషయంలో గవర్నర్ కల్పించుకోవాలి, దీనిపై ఒక ఎంక్వైరీ వేయాలి, సిబిఐ ఎంక్వైరీ వేయాలి, లేదా దానికి సంబంధించి ఇంకా ఎన్నికలకు సంబంధించినటువంటి కోడ్ కూడా వస్తుంది. ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా విడుదల కాబోతున్నటువంటి ఈ సమయంలో ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయాలని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పనున్నారు. కొద్దిసేపటి క్రితమే భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ కు సంబంధించినటువంటి నేతలు కూడా వచ్చి కలిసి వెళ్లడం జరిగింది. ఇప్పుడు వైసీపీ నేతలు భేటీ అయ్యారు. దాదాపు ఇంకొక పది నిమిషాల సేపు ఆ గవర్నర్ తో భేటీలో మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి అసలు ఏం జరిగింది అనేటటువంటి పూర్తి విషయాన్ని కూడా చెప్పనున్నారు. లక్ష్మి,
రైట్, ఇంకా దీనికి సంబంధించి డేటా చోరీ అని ఏదైతే మాట్లాడుతున్నారో దీనికి సంబంధించి వైసీపీతో పాటు ఏ ఏ పార్టీలు, అంటే బీజేపీ ముందుకు వచ్చింది, ఇంకేదైనా పార్టీ తెలంగాణ నుంచి కూడా ఏదైనా పార్టీ దీనికి సంబంధించి గవర్నర్తో మళ్ళీ మాట్లాడే అవకాశాలు కనబడుతున్నాయా?
ఎస్ కొద్దిసేపటి క్రితమే ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కన్నా లక్ష్మీనారాయణతో పాటుగా అక్కడ ఉన్నటువంటి సీనియర్ నేతలు, మాజీ సీఎస్ గా ఉన్నటువంటి ఐవైఆర్ కృష్ణారావు, అదేవిధంగా చాలా మంది నేతలు కూడా వచ్చి గవర్నర్ ని కలిసి ఇదే ఇష్యూ జరుగుతున్నటువంటి ఇది ఆంధ్రప్రదేశ్ కు తెలంగాణ ఇష్యూ లాగా మార్చాలని చూస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇక్కడ తెలంగాణలో కేసు పెట్టొద్దు, ఈ కేసుని ఆంధ్రప్రదేశ్ కు బదిలీ చేయాలనే విధంగా చెప్పడాన్ని బట్టి తెలంగాణకి ఆంధ్రప్రదేశ్ కు మధ్య జరిగినటువంటి వారుగా జరుగుతున్నటువంటి గొడవగా దీన్ని చూడకూడదు. ఎవరు చాలా మందికి ఆ ఇది ఇదైతే దాదాపు ఆ ఐదు కోట్ల మంది డేటాని ఈ విధంగా ప్రభుత్వం ఆ దీన్ని ఈజీగా వాడుకుందనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. ప్రైవేటు వ్యక్తుల చేతిలోకి డేటా వెళ్లడం కావచ్చు, పర్సనల్ డేటా వెళ్లడం తప్పు పడుతున్నారు. ఒకవైపు భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ తో పార్టీ, రెండు పార్టీలు మాత్రం ప్రస్తుతం గవర్నర్ దగ్గరకు వచ్చి ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. వెంటనే బర్తరఫ్ చేయాలని, అదేవిధంగా సిబిఐ ఎంక్వైరీ వేయాలనేటువంటి విషయాన్ని చెప్తున్నారు. గవర్నర్ దీనికి సంబంధించి ఆ బీజేపీ నేతలతో కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఈ కేసు విషయంలో కేసు జరుగుతుంది కాబట్టి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు, కోర్టు పరిధి పరిధిలో ఉంది కాబట్టి దీనికి సంబంధించి మాట్లాడదాం అనే విధంగా బీజేపీ నేతలకు చెప్పినట్టుగా తెలుస్తుంది. ఓవరాల్ గా చూస్తే మాత్రం ఈ డేటా అంశం గవర్నర్ రాజ్భవన్ కి చేరిందని చెప్పుకోవచ్చు. Lakshmi
Right, thank you Satish. Updates కోసం మళ్ళీ కాంటాక్ట్ అవుతాం మీతో.
కూడా ఈరోజు ఈరోజు డేటా వార్కు సంబంధించినటువంటి ఇష్యూ జరుగుతోంది. గవర్నర్ గారి దగ్గరికి రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు కన్నా లక్ష్మీనారాయణతో పాటు గారితో పాటుగా బీజేపీ నాయకులందరూ కూడా ఇక్కడికి వచ్చి గవర్నర్ గారిని గవర్నర్ గారిని కలవడం జరిగింది. సార్, ఏ విధమైనటువంటి కంప్లైంట్ ఈరోజు గవర్నర్ గారికి ఇవ్వడం జరిగింది సార్?
ఐదు కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క జీవితాలతో ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఆడుకుంటా ఉంది. వారి యొక్క వ్యక్తిగత డేటా ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు? ఇది అదేది ఇవాళ స్టార్ట్ చేసింది కాదు. రెండు వేల పదిహేను వీళ్ళ సభ్యత్వం పేరుతోటి అప్లికేషన్లు ఇచ్చి ఏ జన్మభూమి కమిటీల దగ్గర నుంచి అప్లికేషన్ తీసుకొని, వైట్ కార్డులకు అప్లికేషన్ తీసుకొని, పెన్షన్స్కి అప్లికేషన్ తీసుకొని, వివిధ రకాల రూపంలో అప్లికేషన్స్ తీసుకొని పర్సనల్ డేటానంతా కూడా హైక్ చేసేసి ఒక ప్రైవేట్ కంపెనీకి ఇవ్వటం జరిగింది. అది అది ప్రభుత్వం దగ్గర ఉంటే పర్లేదు.
అంటే ఇది ఎవరికైనా అందుబాటులోనే ఉంటుంది డేటా అనేటటువంటి విషయాన్ని వాళ్ళు చెప్తున్నారు సార్. ఇది ఏ విధమైనటువంటి ప్రైవేట్ డేటా కాదు, అందరికీ అందుబాటులోనే ఉంటుంది అని అంటున్నారు సార్.
చెబుతున్నప్పుడు ఎందుకు ప్రభుత్వం ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రుల దాకా షివరైపోతున్నారు? ఎందుకు షివరవుతున్నారు? పోలీసులు కేసు రిజిస్టర్ చేసి ఎంక్వైరీ చేస్తున్నారు. ముఖ్యమంత్రి ఎందుకు పరిగెత్తుకుంటూ వచ్చి దొంగని తీసుకెళ్లి ఇంట్లో పెట్టుకుని అది దొంగతనం జరగలేదు, ఆయన అబద్ధం చెబుతున్నాడు. దొంగతనం జరిగిందని నువ్వు కంప్లైంట్ చేసావు, అది ఎంక్వైరీ జరుగుతుంది. అది ఎంక్వైరీ జరుగుతుండగా పోయింది పోలేదని తేల్చాల్సింది ఎవరు? పోలీసులు. ముఖ్యమంత్రి ఎందుకు ఇంటర్ఫీర్ అయ్యి దొంగని దగ్గర పెట్టుకొని అతను మంచోడని చెప్పి నువ్వు సర్టిఫికెట్ ఇవ్వాలి? తెలుగుదేశానికి వైఎస్ఆర్సీపీకి మధ్య గొడవ కాదు, ఆంధ్ర రాష్ట్రానికి తెలంగాణకి మధ్య గొడవ కాదు. ఐదు కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క భద్రత. ఐదు కోట్ల ఆంధ్ర రాష్ట్రం, ఐదు కోట్ల మందిలో మీరు ఉండొచ్చు, నేను ఉండొచ్చు. Irrespective of the Telugu Desam, Y S R C P, B J P మర్చిపోదాం. ఇదంతా కూడా మన భద్రత. మన భద్రతకి భంగం కలిగినప్పుడు మనందరం రియాక్ట్ అవ్వాల్సింది మనిచ్చి దొంగకి సపోర్ట్ చేస్తానంటే నేను చేయగలిగింది.
గవర్నర్ గారు గవర్నర్ గారి దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది సార్? గవర్నర్ గారు ఏమన్నారు?
ఆయన కేసు రిజిస్టర్ అయింది, ఎంక్వైరీ జరుగుతుంది, ఎంక్వైరీ పూర్తి కానివ్వండి అని అన్నారు.
గవర్నర్ గారికి మేము కంప్లైంట్ చేయడం జరిగింది, అది కేసు రిజిస్టర్ అయింది, ఎంక్వైరీ చేస్తున్నారు అనే విషయాన్ని గవర్నర్ గారు కూడా చెప్పడం జరిగిందని కూడా బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు కన్నా లక్ష్మీనారాయణ గారు చెప్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ హరితో సతీష్, hmtv, రాజ్భవన్ నుంచి.